veedhi potu ఉంది కదా అని చెప్పి కొంతమంది వినాయకుడి విగ్రహం తీసుకొచ్చి పెట్టుకోవడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అది మన సంతృప్తి కోసమేనా, లేకపోతే దానివల్ల మనకు ఉపయోగం ఉంటుందా?
అంటే ఇప్పుడు బ్రేకులు ఫెయిల్ అయినటువంటి లారీ ఆ వీధిలో వచ్చినప్పుడు వీధికి ఎదురుగుండా ఉంటే veedhi potu యొక్క ఎఫెక్ట్ పడుతుంది, దాన్ని ఎవరూ ఆపలేము.
హ్మ్.
కాకపోతే నెగిటివ్ పాజిటివ్ ఎనర్జీస్లో కొంత మార్పు వస్తూ ఉంటుంది. ఇప్పుడు మరి ప్రమాదం జరుగుతుంది కదా లారీ వస్తున్నప్పుడు.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఆ వీధికి ఎదురుగుండా ఒక దేవతామూర్తిని పెట్టినప్పుడు ఆ దేవతామూర్తి ప్రతిష్ఠ చేసేటప్పుడు అక్కడ కింద ఒక యంత్రాన్ని వేస్తారు, దాని మీద విగ్రహాన్ని ఉంచుతారు, అక్కడ శక్తిని ఆపాదన చేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
ఈ పాజిటివ్ ఎనర్జీ వస్తున్నటువంటి నెగిటివ్ ఎనర్జీని అపోజ్ చేసి ఒక టైప్ ఆఫ్ ఎనర్జీని క్రియేట్ చేయడం ద్వారా చుట్టూ ఒక రక్షణ వలయం ఏర్పడుతుంది.
హ్మ్.
ప్రమాదం దగ్గరికి రాకుండా, అంటే లారీ బ్రేకులు ఫెయిల్ అయిందో వస్తుంది, దీని ఆరా, ఈ ఇంటి యొక్క ఆరా స్ట్రాంగ్గా ఉండడం వల్ల అక్కడికి వచ్చి అక్కడే తిరగబడిపోతుంది, ఏదో గెంటేసినట్టు.
హ్మ్. హ్మ్.
అంటే మనం అంటే మంత్రానికి అంత శక్తి ఉందంటూ ఉంది. చిన్న రాయి అక్కడ కింద ఉన్న దాని టైర్కి మీద పడి బండి తిరగబడిపోవడానికి అవకాశం ఏర్పడుతుంది.
ఓకే.
సిచ్యువేషన్స్ మనకి అనుకూలంగా మారే అవకాశం. ఇక్కడ దీంట్లో అంటే ప్రాణశక్తికి ఎంత శక్తి ఉంది అంటే, మీరు ప్రమాదంలో ఉన్నప్పుడు మీ ఆరా బాగుందనుకోండి, మీకు ఏదో ఒక ఆబ్జెక్ట్ దొరుకుతుంది రక్షించుకోవటానికి.
హ్మ్. అవును.
వెనకాల నుంచి ఎవరైనా వచ్చి ఏదో చేద్దాం అనుకున్నా పక్కన ఇంకొకరు ఎవరో వచ్చి మిమ్మల్ని పక్కకు లాగటం, లేకపోతే వీళ్ళని ఎవరో గెంటినట్టు వెనక్కి పడిపోవడం జరుగుద్ది.
హ్మ్. హ్మ్.
అంటే ఆరాకు ఉన్నటువంటి శక్తి, Positive ఆరా, ఇది అక్కడ ప్రతిష్ఠించేటువంటి విగ్రహాలకు వస్తుంది.
Positive aura. ఓకే.
అది సశాస్త్రీయంగా చెయ్యాలి. ఏదో విగ్రహం తీసుకొచ్చి పెట్టేస్తే చూడండి ఇవి ఉంటాయి ప్లేట్స్, గోడకు అంటించేస్తారు,
హ్మ్. అవును.
వాటికి ఏం ఉండదు, అదేదో పెట్టామన్నట్టే ఉంటుంది.
హ్మ్.
నిజంగా కట్టుకోవాల్సి వచ్చింది పరిస్థితులు అనుకూలంగా, అంటే మనం కట్టుకున్నప్పుడు వీధులు లేవు, తర్వాత ఎవరో దాన్ని లేఅవుట్ వేసి వీధులు వేశారు, అప్పుడు అనవసరంగా ఇది వీధికి మధ్యలో వచ్చింది, భయపడిపోవద్దు.
హ్మ్.
ఎక్కడైతే ప్రతినిత్యము పంచోపచార షోడశోపచార పూజలు జరుగుతూ ఉంటాయో, అంటే ప్రతినిత్యము పంచోపచార పూజలు జరగాలి, కనీసం సంవత్సరం నెలకొకసారి షోడశోపచార పూజలు జరగాలి.
హ్మ్. ఓకే.
ఇవి జరిగిన చోట అద్భుతమైనటువంటి కాస్మిక్ ఎనర్జీ ప్రొడక్షన్ జరుగుతుంది, ప్రొడ్యూస్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఇది ప్రకృతి అంతా వ్యాపించి ఉన్నటువంటి శక్తిని కేంద్రీకృతం తీసుకొచ్చాం, దాని ఆరా పెరిగింది. అప్పుడు అక్కడ ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మనకి ఎలాంటి చెడును చేయదు. కేవలం ఏదో గోడకి పాలరాతి విగ్రహం పెట్టేసినంత మాత్రాన, కాస్ట్లీ బంగారు విగ్రహం పెట్టేస్తే దొంగలు ఎత్తుకుపోతారు.
హ్మ్.
పంచలోహ విగ్రహాలు పెట్టినా సరే పట్టుకెళ్ళి అమ్మేసుకుంటారు తప్ప దానికి శక్తి ఉండదు.
హ్మ్.
దాన్ని సశాస్త్రీయంగా యంత్రంతో అనుసంధానం చేసి మంత్రంతో శక్తిని దారపోస్తే దాన్ని దొంగిలించడానికి వచ్చినటువంటి దొంగ కూడా మనసు మార్చుకుని వెళ్ళిపోతాడు.
హ్మ్.
దీనికి శాస్త్రీయ నియమం కావాలి. ఏదో ఒక రాయి ఒక విగ్రహం పెట్టేసినంత మాత్రం కాపలా కాస్తూ కూర్చోరు అక్కడ.
హ్మ్.
దానికి మంత్రశక్తిని ఆపాదన చెయ్యాలి.
హ్మ్.
కేవలం హిందూ ధర్మంలోనే మాత్రమే ఉంది.
హ్మ్.
ప్రాణం లేని రాయికి ప్రాణప్రతిష్ఠ ద్వారా మంత్రం శక్తిని యంత్రంలోకి దారపోయడం ద్వారా అక్కడ శక్తి కేంద్రీకృతం అవుతుంది.
ఓకే.
హిందూ ధర్మంలో హిందూ మంత్రోచ్చారణలో అంత శక్తి ఉంది.
హ్మ్.
మంత్రాలకి అద్భుతమైనటువంటి శక్తి. అది ఆ మంత్రంతో యంత్రాలని మూర్తులని శక్తివంతం చేయాలి.
హ్మ్.
కేవలం ఏదో ఒక మూర్తిని పెట్టేస్తే వీధి పోట్లు అవి తగ్గిపోవు.
ఓకే. చాలా చక్కగా వివరించారు గురుగారు. నమస్కారం.
సూర్యోస్మితలు.